బోర్డు కాంచేది మాట్లాడు.
మాట్లాడదాం.
మాట్లాడాలి.
Jangaon to Suryapet main highway, Wanaparthy village, near Wanaparthy village, fair way అనే వెంచరు. ఇది కంట్రీ క్లబ్ వాళ్ళది. ఆల్రెడీ చాలా పురాతన 2010 2009 వెంచర్ ఇది. మన KIBHO admin leaders and marketing లీడర్స్ కూడా ప్లాట్ చూడడానికి రావడం జరిగింది.
జై కిబో, జై క్యూసీసీ జై డాడీ.
మొట్టమొదటిసారిగా మన కిబో చరిత్రలో మొట్టమొదటిసారిగా ఫుల్ 100% QCC కాయిన్తోని ఈ సైట్లో 450 గజాల సైటు ఇక్కడ తీసుకోవడం జరిగింది. మన QCC coin 100% payment. ఇదే విధంగా ఇప్పుడు మనము ప్లాట్ దగ్గరికి వెళ్తున్నాము. Thank you.
Hi friends, KIBHO family మిత్రులందరికీ ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, ఇప్పుడు ఇది మనం జనగాం నుంచి సూర్యాపేట పోయే హైవే రూట్లో మనకి ఇక్కడ ప్లాట్ QCC కాయిన్తో ఒక ప్లాట్ ఇవ్వడం జరిగింది. 450 గజాల ప్లాటు 5 లక్షలకు తీసుకోవడం జరిగింది. నిన్ననే మనం QCC coin ఇచ్చి ఇప్పుడు మనం నిలబడ్డ ప్లాటు తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఈ వెంచర్ మొత్తం చాలా బాగుంది. ఇక్కడ ప్లాట్లు కూడా చాలా బాగున్నాయి. మన కాయిన్తో కొనుక్కోవడానికి ఇక్కడ చాలా సనుకంగా వీళ్ళు ఒప్పుకున్నారు కాబట్టి ఇక్కడ తీసుకోవడం జరిగింది. ఇక్కడ గెస్ట్ హౌస్ కూడా కట్టుకున్న ఉంటున్నారు చాలామంది. ఈరోజు డాడీ గారి ఆదేశాల మేరకి నేను, రాజమనక్క, చంద్రమౌళి సార్, విజయ భాస్కర్ అన్న, స్మాల్ డౌట్ నరసింహ సార్, మేము అందరం రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి ఇదొక ప్లాట్ చూడడం జరిగింది. చాలా బాగుంది. ఇంకా కావాల్సిన వాళ్ళు సంప్రదించి మన QCC కాయిన్తో కొనుక్కోవచ్చు. ఈరోజు ప్లాట్ కాడికి మేము అందరం కూడా విచ్చేసి చూసాము. మేము నిలబడ్డదే ఈరోజు. ఇగో ఇక్కడ
271, 271.
271, 271 plot number. ఈ ప్లాట్ తీసుకోవడం జరిగింది. జై కిబో, జై జై కిబో, జై QCC coin.
జై కిబో, జై QCC coin.
జై.